ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటి విరోధమైన నియమం ఏదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనం వరకు. Praise Jesus. ఈరోజు జనవరి సెవెంటీన్త్ సాటర్డే. Good morning. పరలోకనేశ్వర సంఘ బిడ్డలకు, ఆత్మీయులకు, దైవజనులకు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు మన ప్రియులందరికీ కృపాక్షేమాలు సమృద్ధి కలుగునుగాక. ఆమేన్. ఫ్రెండ్స్, రేపు థర్డ్ ఆలివ్ ఆయిల్ ఫెస్టివల్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దూర ప్రాంతాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల, ఇతర జిల్లాల నుంచి కూడా ప్రజలు చేస్తున్నారు. ఈ అనాయింటింగ్ ఫెస్టివల్స్ అని తెలిసి ప్రత్యేకము. అనేకులు వచ్చి ఈ అనాయింటింగ్ ఫెస్టివల్ ద్వారా మరింత బలపడతారు, బ్రేక్ త్రూ చూస్తారు, అనేకులు దీవెనలు పొందుతున్నారు, ఆధ్యాత్మిక బలపడుతూ ఉంటారు. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ సండే టూ సండేస్గా దైవ కుమార ప్రత్యక్షత అనే అంశం గురించి దేవుడు మాట్లాడుతూ లాస్ట్ సండే ఫ్రూట్ఫుల్గా ఎలా ఉండాలో ప్రేమ గురించి దేవుడు తెలియపరిచారు. ఈ సండే తక్కిన అంశాలు గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మఫలములో ఉన్నటువంటి ఇంకా సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్విక, ఆశానిగ్రహం ఇలాంటి వాటి గురించి డీప్గా సందేశాలు మనం రేపు వినబోతున్నాం. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎప్పుడైతే ఫ్రూట్ఫుల్గా నువ్వు నేను మారుతామో మన వెలుతులను దేవుడు పూడుస్తాడు, మన అవసరాలు దేవుడు తీరుస్తాడు, వరాలు ఇస్తారు దేవుడు. అనేకులకు నీలోంచి నాలోంచి ప్రత్యక్షతను వెలుగు తీసి దీవెనకరంగా ఎస్తేరుని తీసుకెళ్ళి ఎలా పైన పెట్టారు, మొర్దెకైని తీసుకెళ్ళి ఎలా పైన పెట్టారు, యోసేపుని తీసుకెళ్ళి పలించుడు కొమ్మగా దేశానికి దీవెనకరంగా ఎలా మార్చారు, దావీదుని తీసుకెళ్ళి ప్రత్యక్షతను వెలుగు తీసి మహాచక్రవర్తికి ఎలా చేశారు, అలాగే నీలోంచి నాలోంచి కూడా ఆయన ప్రత్యక్షతను వెలుగు తీసి అనేకులు నశించిపోయే వారికి వెలుగును నడిపించడానికి, ఎస్ బంధకాలను విడిపించడానికి దేవుడు ఆ కృపను తలాంతులిచ్చి అనేకులు సహాయపడే రీతిగా అనేకులు దీవెనకరంగా నిన్ను మార్చబోతున్నారు. Don't miss it. Third olive oil festival వేలాది తల్లి రెండు దైవ దీవెన పొందుదాం. మన ఆరాధన సమయంలో రేపటి దినమందు మొదటి మూడు ఆరాధనలు N K N R gardens, Kukatpally main road. మన ఆరాధన సమయంలో ఉదయం ఆరు గంటలకి సండే మొదటి వర్షిప్, ఉదయం సండే ఎనిమిదిన్నరకి రెండో వర్షిప్, సండే ఉదయం పదకొండు గంటలకి మూడో వర్షిప్. ఈ మూడు వర్షిప్లు ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్లో జరుగుతాయి. శక్తివంత స్తుతి ఆరాధన, బలమైన దేవుని యొక్క వాక్య సందేశాలు, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరి తల మీద అన్ఎండింగ్ ఆయిల్తో అన్ఎండింగ్ ప్రేయర్స్ జరుగుతాయి. అలాగే సాయంత్రం మన నాలుగో worship Secunderabad Wesley degree college grounds, Secunderabad Paradise దగ్గర బేగంపేట్, సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు మిస్ చేసుకోవద్దు. వేలాది తల్లిదండ్రి దైవ దీవెన పొందుదాం, ఫ్రూట్ఫుల్గా మనం మారుదాం, కృపను పొందుదాం, బలవంతులవుదాం. ఆశ్చర్య ఇక్కడ ఈ వర్తమానానికి ముద్ర వేయండి, కృప చూపించండి నాయన. ఆత్మఫలం ప్రేమ గురించి విన్నాం, తక్కిన అంశాల గురించి ఈ సండే వినాలి, మరింత బలపడాలి నాయన. మీ స్వభావ లక్షణాలు మీ నేచర్ మీద ధరించుకోవాలి, అనేకులు దీవెనకరంగా మారాలి. ఎవరు బలహీన బలపరచండి. ఊర్లలో కూడా క్షేమంగా తిరిగి వచ్చేయాలా. రేపు సండే ఆరాధనకు అటెండ్ అవ్వాలా. అన్ని విషయాలు కృప చూపించి గొప్ప కార్యాలు చేయండి. చీకటి తొలగించండి, సాతానికి క్రియలు లయపరచండి. మీ తోడు మీ దీవెనలు మాకు తోడై ఉంచండి. వ్యాధి స్వస్థపరిచి ప్రతి వ్యాధిని గర్జించి, దీర్ఘకాల వ్యాధిని కూడా గర్జిస్తూ మీరు గర్జించి విడుదలచ్చి స్వస్థత విడుదల కృపను దయచేయండి. ఎవరు అవసరం అవసరాలు తీర్చండి, జాబ్స్ ఇవ్వండి, హైక్స్ ఇవ్వండి, నెమ్మదిని ఇవ్వయ్యా, దీవెనలతో నింపండి ఆయన. పెళ్లి కాని పెళ్ళి అవ్వాలి, గర్భాలను గర్భాలు పొందాలి, గర్భిణీ స్త్రీలు క్షేమ సుఖప్రసవాలు పొందాలి. అద్భుత రీతిలో బ్లెస్ చేసి దీవించండి. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీలు దీవించి దీర్ఘాయుష్ను కృపాక్షేమం దయచేసి మహిమ చెందండి. ఏసు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. ఒకవేళ సంక్రాంతి హాలిడేస్ అని పిల్లలకని ఊరికి వెళ్ళామేమో, రేపు మండే వద్దని డ్యూటీకి వెళ్దామని పెట్టుకోకు. సండే ఇక్కడుండి ఆరాధన చూసుకోవాలి నువ్వు. ఎట్టి పరిస్థితులు వచ్చే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, మిస్ చేసుకోవద్దు. ఒక్క అనెండింగ్ ఫెస్టివల్ కూడా మిస్ అవ్వద్దు. నీలోంచి ప్రత్యక్ష దేవుడు వెలుగు తీయాలని దేవుడు ఆశిస్తున్నారు. బలపడదాం. అలాగే రేపు సండే గర్భఫలాలను ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది, మర్చిపోవద్దు. ఈరోజు సాటర్డే కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు స్పాన్సర్ మీట్ కలదు. అడ్రస్ ఎర్రగడ్డ గోకుల్ థియేటర్ పక్కన హోండా షోరూమ్ పైన మన పరలోకనేస్తం ఆఫీసులో. నేను వస్తున్నాను, మీరు వస్తున్నారా? ఈ అనెండింగ్లో విత్తనం విత్తుదాం. అద్భుతమైన పంటను దేవుడు ఇచ్చునుగాక. అద్భుత కార్యాలు దేవుడు చేసిన ఈ జీవితంలో వెలుతును పూడ్చునుగాక. ఆమేన్, ఆమేన్. సండే ఎవరు మిస్ కావద్దు. బలమైన వాక్య సందేశాలు ఉంటాయి. God bless you all.